స్పీకర్ పోడియం వద్ద వైసీపీ నేతలు అల్లరి చేయడం మంచి పద్ధతి కాదని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. సభ సజావుగా సాగేందుకు వైసీపీ నేతలు సహకరించాలన్నారు. సోషల్ మీడియా సైకోలకు పెద్ద సభలో వైసీపీ సభ్యులు మద్దతివ్వడం సిగ్గుచేటన్నారు. చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని అవమానిస్తుంటే అప్పటి సభలో సీఎం హోదాలో ఉన్న జగన్ మిగిలిన వైసీపీ సభ్యులు వెకిలి నవ్వులు నవ్వారు. ఈ విధంగా మాట్లాడటం చాలా బాదากร విషయం. వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారు మాకేది అర్థం కాట్లేదు. అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఎక్కడికి వచ్చారు వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారనేది మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే గతంలో చూసాం ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎగిలనవుల్ని సమాజం తలదించుకునే విధంగా చేయించడం జరిగింది తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని అదేవిధంగా అనిదా గారిని మినిస్టర్ అనిదా గారిని కాకుండా కానీ లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట రాష్ట్రంలో ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడియం చుట్టుముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటినీ కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సభ్యులు